మనతో ఉన్న వాళ్ళంతా మన వాళ్ళే అనుకుంటే పొరపాటు. అలాగే మనతో లేని వాళ్ళంతా మన వాళ్ళు కాదు అని అనుకోవద్దు. సమయం వచ్చినప్పుడు మన వాళ్ళు ఎవరో ఖచ్చితంగా బయటపడుతుంది. అర్థం చేసుకోలేని బంధం ఉన్నంతకాలం ఎన్ని సంపదలు ఉన్నా వ్యర్థమే. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు. గాయపరిచిందని గతాన్ని, కలిసి రావట్లేదని కాలాన్ని నిందించకు. ప్రతి నదికి ఒక మలుపులాగే ప్రతి జీవితానికి ఒక మలుపు ఉంటుంది. సమయం కోసం ఎదురు చూస్తూ ముందుకు నడవడమే జీవితం. కొత్తగా ఉన్నప్పుడు దేనైనా అపురూపంగానే చూసుకుంటాం. రోజులు గడిచి పాతబడిన కొద్దీ వాటిపై ఆకర్షణ తగ్గిపోయి పట్టించుకోవడం మానేస్తాం. అది వస్తువు అయితే పర్లేదు, మనిషి అయితేనే కష్టం. బాధ్యత అంటే వయసును బట్టి వచ్చేది కాదు, ఇంట్లో పరిస్థితిని బట్టి స్వీకరించేది. చిన్నతనంలో అనిపిస్తుంది మనకు అందరూ ఉన్నారని. పెద్దయ్యే కొద్దీ అనిపిస్తుంది అయినా వాళ్ళు దూరమైతే మనం ఉండలేమని. వయసు మీద పడే కొద్దీ తెలుసుకుంటాం మనకి మనమే తోడని. ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా ఆత్మవిశ్వాసం అనే ఆయుధం మన చెంత ఉంటే అన్నిటికీ సమాధానం చెప్పవచ్చు. మనల్ని మనం ఓదార్చుకునే ధైర్యం ఉన్నప్పుడే ఎంతటి కష్టం ఎదురైనా సులభంగా ఎదుర్కోగలం. అలసిపోయిన జీవితానికి ఆశలు ఎక్కువ, అంతులేని ఆశలకు సమయం తక్కువ. ఇంత వింత జీవితానికి స్వార్థం ఎక్కువ, స్వార్థానికి పోతే నీకు నువ్వే లోకువ. ఒక మంచి వ్యక్తి కోసం వేచి చూసిన సమయం, ఒక మంచి పని కోసం ఖర్చు చేసిన ధనం ఎప్పటికీ వృధా కావు. కష్టం నీ గురువు అయితే ఖచ్చితంగా నీకు మంచిని నేర్పిస్తుంది. కానీ సుఖం నీ స్నేహితుడైతే ఖచ్చితంగా నీ గమ్యాన్ని మార్చేస్తుంది. నా వల్ల అవుతుందా అని నిరుత్సాహపడకుండా నేను చేయగలను అనే నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలం. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు, ముందు నీ జీవితం గురించి ఆలోచించు. బ్రతికినంత కాలం బాగుపడతావు. నీ జీవిత ప్రయాణం ఎంత దూరం కనబడుతున్నా ఈ మోడు దాటితేనే నువ్వు ముందుకు సాగగలవు. ఒక అడుగు, ఈ క్షణం, ఈ శ్వాస. ఒక పనిలో నైపుణ్యం పొంది దానిని ఆచరణలో పెట్టకపోతే నువ్వు సాధించిన నైపుణ్యంతో పాటు దానికి పట్టిన సమయం కూడా వృధానే అవుతుంది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం. అంది అందని దాని మీద ఉన్న ఆరాటం అరచేతిలో ఉన్న దాని మీద ఉండదు. అందుకే అంది వచ్చిన బంధాలపై నిర్లక్ష్యం, అందరాని వాటిపై ఆరాటం. నువ్వు కొడుకుగా ఉన్నప్పుడే నీ బాధ్యతలను అలవాటు చేసుకో. లేకపోతే నువ్వు తండ్రివి అయ్యే సమయానికి నీ బాధ్యత మరీ బరువెక్కుతుంది. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి తెలిస్తే చాలు.
విజయం సాధించిన వ్యక్తిగా కాదు, విలువలు కలిగిన వ్యక్తిగా జీవించడానికి ప్రయత్నించాలి. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. అలవాట్లు సరిగా లేకపోతే ఎంతటి ధనవంతుడైనా బికారిగా మారతాడు. ఏదైనా పరీక్షించు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించవద్దు. ఎందుకంటే అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నీపై విమర్శలు చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే వాళ్ళ పనిని పక్కన పెట్టి నిన్నే గమనిస్తూ నీలో లోపాలని కనిపెట్టి వాటిని సరిదిద్దుకునే అవకాశం కల్పించినందుకు. ఏ సంఘటన అయితే నిన్ను ఎక్కువగా బాధిస్తుందో అదే నీలో బలమైన మార్పులకు ప్రధాన కారణం అవుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ సంతోషాన్నిచ్చేవి ఏవైనా ఎక్కువ కాలం మనతో ఉండవు. మనతో ఏ సంబంధం లేకపోయినా మన కష్టాన్ని వాళ్ళ కష్టంగా భావించే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎదురైనప్పుడు ఎంత కష్టమొచ్చినా వాళ్ళని వదులుకోకూడదు. కాలాన్ని వృధా చేయవద్దు. ఆ తర్వాత జీవితంలో అదే మనల్ని చాలా నష్టపరుస్తుంది. విశ్వాసం లేని వారితో వ్యాపారం, సమయం లేని వారితో స్నేహం ఎంతకాలం ఉన్నా వ్యర్థమే. అన్నిటినీ తట్టుకోవడమే కాదు, కొన్నిటి నుంచి తప్పించుకోవడం నేర్చుకున్నప్పుడే సంతోషంగా ఉండగలం. ఎవరిని చిత్తు కాగితంలా చులకనగా చూడకు. రేపటి రోజు ఆ కాగితమే గాలిపటం అయితే తల ఎత్తుకుని చూడాల్సి వస్తుంది.